Hello అండి, అందరికీ good morning. Railway Protection Force constable application స్టేటస్ని అయితే విడుదల చేసింది. ఆర్ఆర్బి అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి మనం ఎట్లా చేసుకోవాలనేది నేను ఇప్పుడు చూపిస్తా. తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో. ఫస్ట్ అయితే మనం ఆర్ఆర్బి అఫీషియల్ వెబ్సైట్లో లాగిన్ అవ్వాలి, లాగిన్ క్రెడెన్షియల్స్ ఇవ్వాలి. ఇన్ కేస్ మీరు పాస్వర్డ్ మర్చిపోతే మెయిల్ ఐడికి పాస్వర్డ్ వాళ్ళే పంపిస్తారు. ఫర్గట్ పాస్వర్డ్ పైన క్లిక్ చేస్తే మనకు పాస్వర్డ్ మెయిల్ ఐడికి వస్తుంది. ఆ తర్వాత ఆధార్ వెరిఫికేషన్ అవుతుంది. ఆ తర్వాత మనకైతే మన సైట్ ఓపెన్ అయిపోతుంది. ఇప్పుడు ఆన్లైన్ అప్లికేషన్ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తే మనం అప్లై చేసుకోవాలనుకునే పోస్టులు ఏమైనా ఉంటే ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ మినిస్టీరియల్ పోస్టర్స్ ఉన్నాయి కదా మొన్న పడినవి, వాటి గురించి ఈ పోస్ట్ అన్నట్టు. మీరు ఒకవేళ దీనికి అర్హులైతే అప్లై చేసుకోవచ్చు. ఆ తర్వాత అప్లికేషన్ హిస్టరీ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తే మనం ఇదివరకు ఆర్ఆర్బీలో అప్లై చేసిన అన్ని పోస్టుల వివరాలు వస్తాయి. నేనైతే Railway NTPC assistant loco pilot and also RPF కానిస్టేబుల్కి apply చేసుకున్నా. ఇప్పుడు RPF CONSTABLE దగ్గర అప్లికేషన్ స్టేటస్ కింద చూసిండ్రా, ప్రొవిజనల్లీ యాక్సెప్టెడ్ అని ఉంది. లోకో పైలట్ కూడా ప్రొవిజనల్లీ యాక్సెప్టెడ్ అని ఉంది. ఎగ్జామ్ అయితే రాసేసాను. ఇంకా నేను రాయాల్సింది కానిస్టేబుల్ అండ్ ఎన్టీపీసీ రెండు ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇట్లా ప్రొవిజనల్లీ యాక్సెప్టెడ్ అని ఉంటే మీ అప్లికేషన్ని ఆర్ఆర్బి వాళ్ళు యాక్సెప్ట్ చేసినట్టు. ఇన్ కేస్ మీకు టెక్స్ట్ మెసేజ్ రాకపోతే ఇట్లా అయితే మీరు ఒకసారి చెక్ చేసుకొని చూడండి. వన్స్ మీరు ఆర్ఆర్బి వాళ్ళ వెబ్సైట్ ఓపెన్ చేస్తే మనకైతే ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇస్తారు. ఈ హాఫ్ అన్ అవర్లో మనం చెక్ చేసేసుకొని మళ్ళీ క్లోజ్ చేసేయాలి. ఇన్ కేస్ మీకు వాళ్ళు ఇచ్చిన పాస్వర్డ్ అనేది మెయిల్కి పంపిస్తారు కదా, అది మీకు ఓకే అనిపించకపోతే మీరే సెట్ చేసుకోవాలనుకుంటే ఒక 10 మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ మీరు ఒకసారి లాగిన్ అవ్వండి. ఐదర్ ఈ time half an hour time అయిపోయిన తర్వాత అయినా మళ్ళీ ఒకసారి వాళ్ళు ఇచ్చిన పాస్వర్డ్తో లాగిన్ అయ్యి ఆ తర్వాత మీరు పాస్వర్డ్ని అయితే చేంజ్ చేసుకోవచ్చు. కానీ ఈసారి చేంజ్ చేసుకున్నప్పుడు గుర్తుంచుకోండి, ఎందుకంటే ఫర్దర్గా మనకు దీంతో బాగా యూజ్ ఉంటుంది కాబట్టి. Thank you for watching this video. Please do subscribe.